ఊసిపోక పొట్టబోసుకోవడం చేసే పాపిష్టి కామెంట్లు పట్టుకొని దేవుని సంఘానికి దూరం అవ్వకండి. ఎందుకు కూడుకోవాలి? మానక పోగా మరి ఎక్కువ కూడుకోమని ఎందుకు కూడుకోవాలి? ప్రేమ చూపుటకు. ఇప్పుడు సంఘంలో కొంతమంది పేద బిడ్డలు ఉన్నారు, వారికి జరుగుబాటు కష్టంగా ఉంది. నీకేమో దేశంలో అసలు ఆకలి పుట్టే పరిస్థితి టైం అయిపోతుందని గడియారం చూసుకొని తినడమే తప్ప ఆకలేసి ఎప్పుడు తిన్నావు నువ్వు? అసలు ఆకలి ఎప్పుడు అయినా ఎత్తున్నావు? అసలు యాపలు ఎక్కడ కొట్టి పారుతుంది ఎప్పటికప్పుడు. చాలామంది టైం అయిపోతుందని కానీ బాబు 8 అయిపోయింది, 9 అయిపోయింది, రే ఇంకెప్పుడు తింటారా అని తింటమే, ఆకలి అవుతలేదు. ఎందుకని? తిండికి తిండికి మధ్యలో బోల్డ్ ఉంటాయి ఈడు కోటాలు. గ్యాప్ రానేవాడు అటుపోయి ఇటుపోయి ఇటు వేస్తుంటాడు మేత. నీకు ఆరోగ్యం ఉండి అరుగుదల ఉండి నా కష్టాలు నేను తింటే నీ సొమ్మేం పోయిందని నా ఇంకో కోపంగా చూడటం కాదు. నేను ఒక మాట అంటాను, మీరు సృష్టిలో గమనించి నాన్ స్టాప్గా తినేయండి. నా మీద కోపడతాం కాదు, యథార్థంగా చూడండి. ఆవులు గేదెలు పశువులు ఇవి చూడండి, మేము ఎప్పుడు తింటాను. చూసారు ఎప్పుడన్నా? పొద్దున్న లేస్తే వాటికి ఏమేస్తారు, తర్వాత 10ంటికి వదిలేస్తే ఎక్కడికి వెళ్తాయి? మరి సాయంత్రకాలం రాగానే మళ్ళీ ఏమేస్తారు? అర్ధరాత్రి లేచి చూడు ఏం చేస్తుంటుంది అది. అసలు 24/7 నాన్ స్టాప్ ప్రాజెక్ట్ ఏందిరా అంటే, మరి మనమా మరి ఎప్పుడు అదే పని మీద ఉంటే ఏమనాలా? ఏమంటలేదు మీరు, అదే నేను అనలేదు, మళ్ళీ నా మీద అనకండి. మృగరాజుని సింహాన్ని గురించి మాట్లాడతారు, ఎందుకంటే సైజులో ఏనుగు పెద్దది, హైట్లో జిరాఫీ బేభత్సం, స్పీడ్లో చిరతపులి, కచ్చి పెడితే ఎలుగుబంటి బేభత్సం. మరి ఎందుకు దీనికి పెట్టారు ఆ బేభత్సం? మృగరాజు అని ఎందుకంటారంటే అసలు కాస్ట్లీ కారణాల్లో అతి కాస్ట్లీ కారణం అది రోజు తిందాం. మీరు చూడండి, తెలుసుకోండి, గూగుల్ చేసి చూడండి. పోని జూదాకి వెళ్ళి క్యూరేటర్ అడగడం కదా, రోజుకి 5 కేజీలు ఎత్తాడు కాబట్టి రోజు వేయాల్సి వస్తుంది. కానీ అడవిలో దర్జాగా తిరిగేది అయితే ఈ కోడి పిల్లలు తిని బతికే రకం కాదు కదా అది. రోజు తినండి అసలు, అదే దాని రేంజ్ అది. సరిగ్గా రోజుకొక్కసారి తింటే చాలు ఆరోగ్యం సమృద్ధిగా ఉంటుందని పెద్దలు చెప్పిన, డాక్టర్లు చెప్పిన. మృగవా కష్టపడి సంపాదించుకునే తిండి కోసమే కదా అని ఎంత యథార్థంగా ఒప్పుకుంటారు చూడండి. మనం ఎవరమన్నా ఏమనక్కర్లేదండి, తిండి కోసమే కదండి. అయ్య బాబాయ్, ఉదర పోషణార్థం బహుకృత వేషం అన్ని దానికోసమే నాయన. నేను మీకు మనవి చేస్తున్నాను బిడ్డలారా, అవి మానమని తరచుగా ఉపవాసాలు చేయమని, జాగరణాలు చేయమని వాక్యం చెప్తాను. మానమన్న ఏమో మానతలేదు. కొందరు మానుకొనుచున్నట్టుగా మీరు మానొద్దరా బాబు అంటే కూడి మానేస్తాడు. మానమని చెప్పిందంటే నిద్ర మానమన్నాడు, మానమని చెప్పిందంటే తిండి మానమన్నాడు. అన్నారా లేదా పౌలు గారు? 2 కొరింథీ 11, తరచుగా ఉపవాసాలు తరచుగా అంటే అసలు ఏమీ అర్థం కానట్టు ఆ పదమే విన్నట్టు అంత సీరియస్ మెయింటైన్ చేసి అక్కర్లేదు. మీకు అర్థమవుతుందా? నాకు అర్థమవుతుంది కదా. ఒప్పుకుంటే ప్యాన్ ఒప్పుతలేదు మీకు. గబుక్కుని మనం ఒప్పేసుకుంటే యేసుప్రభు ఆమేన్ అంటాడికి ఫిక్స్ అయిపోద్దని టెన్షన్ మీకు. తరచుగా ఉపవాసాలు అనండి, ఆమేన్ ఆమేన్ ఆమేన్. తరచుగా జాగరణాలు అనండి, ఆమేన్ ఆమేన్ ఆమేన్. ఉపవాసాలంటే అన్నం మానేయడం, జాగరణం అంటే నిద్ర మానేయడం. ఇవి బైబిల్లో ప్రభు చెప్పాడా లేదా? మాట్లాడతలేదు ఇప్పుడు, బాధపడిపోకండి, మీకే మేలు. తరచుగా ఉపవాసాలు, తరచుగా జాగ్రత్తలు, తిండి మానేయండి, నిద్ర మానేయండి అని చెప్తే మానమన్నాయి మానడం. కొందరు మానుకొనుచున్నట్టుగా మీరు మానుతున్నట్టు మానేస్తాడు. తిననందున ఎక్కువ లేదు, తిననందున తక్కువ లేదు అన్నాడు. తిన్నా ఒకటే, తినపోయినట్టు దాని పెద్ద పాయింట్ ఏం కాదులేరా అన్నాడు. అలాగే మరి చర్చికి వచ్చినా ఎక్కువ లేదు, మానేసినా తక్కువేం కాదు అన్నాడా? బైబిల్ నేరుగా ఎలాంటి మర్మములు లేకుండా, డొంక తిరుగులు లేకుండా, చుట్టూ తిరిగి రాకుండా సూటిగా చెప్పినటువంటి ఆహారమును తగ్గించేయండి, మిగులు వెలగల వస్త్రాలకు వెళ్ళకండి, అన్న వస్త్రాలతో తృప్తి పడిపోండి, నిద్రను తగ్గించండి, చర్చి మాత్రం మానకండి. ఇంత క్లియర్గా చెప్పాక నువ్వేంటి మళ్ళీ వేరే సిద్ధాంతం ఎత్తుకెత్తుకొచ్చావు? దేవుని ఎందుకంటే ఇష్టం కావట్లేదా? మందిరములో దేవుని సముఖములో ఆయన ముఖవర్చస్సును చూస్తూ ధ్యానిస్తూ అనుభవించే ఆనందం కంటే కూడా టీవీలో, సెల్ ఫోన్లో, ఫేస్బుక్లో మరొక దరిద్రంలో గడపడం ఇష్టంగా అనిపిస్తోందా? దేవుడు నీతో మాట్లాడితే బోరుగాను, పాపిష్టి మాటలు ఎవడైనా మాట్లాడితే సరదాగా అనిపిస్తోందా? దేవుని వాక్యం అనే బాకుతో కత్తితో గుండెల్లో పడిచి పాపాన్ని పెలగించి అంతరంగములో జొచ్చి చెడుతనను బయటికి లాగి నిన్ను శుద్ధీకరించే పదునైన వాక్యము ఇబ్బందిగాను, పాపిష్టి రెండు మూడు అర్థాలు వచ్చే నవ్వించే మాటలు ఇష్టంగా అనిపిస్తున్నాయా? దారి తప్పేసావు, ఎక్కడో ఆత్మలో పడిపోయావు, చల్లారిపోయావు, తిరోగమన దారిలో ఉన్నావు. యెరూషలేముకు అక్కడి నుంచి సియోనికి ఎక్కి వెళ్ళే మార్గములో కాక యెరికోకు దిగి వెళుతూ దొంగల చేతిలో పడే ప్రమాదములో ఉన్నావు.
ఈ రోజున దేవుని వాక్యాన్ని బట్టి మీతో ఈ సంగతులు మనవి చేస్తున్నాను. కొందరు మానేస్తున్నారు, భక్తి హీనత అయిపోయి, అనగా భక్తి తగ్గిపోయి మానేవాళ్ళు, పనికి మళ్ళీ సిద్ధాంతంలో పడి మానేసేవాళ్ళు, దేవుని పట్ల ప్రేమ ఆసక్తి లేక మానేసేవాళ్ళు, దేవుని సన్నిధిని ప్రేమించక ఆసక్తి లేక మానేసేవాళ్ళు తయారవుతున్నారు. మీరు అలాగున మానొద్దు. ఆ మాటతో మీరు ఒప్పుకున్నారా? మళ్ళా నాకు మీరు అలాగ మానొద్దు అన్న మాటతో ఒప్పుకున్నారా? ఒప్పుకుంటే ఏమనాలి మరి? మరి ఏమిటా సైలెన్స్? ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు సీనియారిటీ క్రైస్తవ్యంలో ఎప్పుడేం చెప్పాలో తెలుస్తలేదు. దేవుని కృపలు ఎక్కలేసిన బైబిల్ చేతిలో ఉంది తప్ప వాక్యం లోపలికి వెళ్తలేదు. మంచి మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. మళ్ళీ ఇప్పుడు రోషం వచ్చేస్తుంది. మళ్ళీ చెప్పకపోతే నన్ను చెడ్డోళ్ళు లిస్టులో పడిపోతావు, ఎందుకు వచ్చిన సోవని. బిడ్డలారా, కొందరు మానుకొనుచున్నారు. దావీదు గారు ఏమంటారండి? నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించడం అంటే మన సాధారణ భాష ఏంటి? తినేయటం. పక్కన కూర్చొని ఒకడు తినేస్తాడు, ఒక 100 రూపాయలు, ఒక 100 రూపాయలు లేవరా, ఒక 90 రూపాయలు లేవు, 50 అని తినేస్తాడు పొద్దున్న. దావీదు గారిని తినేసేది ఏంటంట? దేవుని ఇంటిని గురించిన ఆసక్తి. మందిరానికి వెళ్దాం, మందిరానికి ఎందుకు చేద్దాం, మందిరంలో ఇలా ఉందాం, మందిరంలో గడుపుదాం, మందిరం మందిరం మందిరం, ఇదే మనస్సు నిండా మందిరమే. దేవుని వాక్యాన్ని మీరు ఆలకిస్తున్నారా? 40 సంవత్సరాల పాటు దావీదు గారు యుద్ధాలు చేశారండి. ఓటమి ఎరుగని అద్భుతమైనటువంటి రాజుగారు ఆయన. జయించిన ప్రతి చోట విస్తారమైన దోపు సొమ్మును సమకూర్చాడండి. అబ్షాలోమా, ఈ $1 మిలియన్ నువ్వు పట్టుకెళ్ళు, రమణాను నువ్వు కొంత పట్టుకెళ్ళు, చిన్న. 40 సంవత్సరాలు యుద్ధం చేసి రక్తాన్ని పణంగా పెట్టి, ప్రాణాన్ని పణంగా పెట్టి యుద్ధాలు చేసి సంపాదించిన సొమ్మును తీసుకొచ్చి 6,000 మనుగుల బంగారం, ఓఫీరు బంగారం మందిరానికి, 12,000 మనుగుల శుద్ధి చేసిన వెండి మందిరానికి, ఇది కాక ఇత్తడి పనికి ఇత్తడి, రాగి పనికి రాగి, కర్ర పనికి కర్ర ఇచ్చాడంట. ఏమిటండి బాబు ఈ భూరి విరాళం అని అడిగితే అన్నాడు, నా దేవుని మందిరం మీద నాకున్న మక్కువ చేత నేను ఇస్తున్న కానుక అన్నాడు. సింపుల్గా మీకు స్తోత్రం అని చెప్పాలనిపించకపోవటం అసలు అది బీభత్సం అన్నిటికన్నా. నేను చెప్పమంటే చెప్తూ అది నా స్తోత్రం, కానీ మీ స్తోత్రం ఎక్కడ? మీకు సొంతంగా ఆత్రం ఉంటే గాత్రంలో స్తోత్రం అని అది మీది, నేను చెప్తే వస్తే కదా, అదే కదా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇదిగో నాదే. బిడ్డలారా, దేవుని సన్నిధిని ప్రేమ, అసలు ఆయన మీద మనసు ఉంటే ఆయన చూడాలని పరితపిస్తే ఆ ఆరాటం వేరుగుంటుంది. తెల్లారగట్ట 2:30 3 లేచి వెళ్ళిపోయిందంటే సమాధుల తోటలోకి. ఎవరావిడే? మగ్దలేనే మరియా తెల్లరగట్ట వెళ్ళిపోయిందండి ఒంటరిగా సమాధుల తోటలకి. ఒంటరిగా పట్టపక్కల చర్చికి రమ్మంటే ఆయన గారు లేరు, ఊరు వెళ్ళారండి. ఏమన్నా నేను ఒక్కదాన్ని బాబు ఎక్కడికి వెళ్ళండి.
ఇది ఎంత నిజమో యేసు రక్తమే జయం. అబద్ధములకు జనకుడు అపవాది కూడా ఆశ్చర్యపోయి అంత బీభత్సమైన విషయం అది. భర్త గారితో చిన్న మాట తేడా వస్తే కనుక నువ్వు అయిపోతే మేమేం బతకలేమనుకుంటున్నాం ఏంటి? అప్పుడు వచ్చే వాయిస్ అది. చర్చికి రానప్పుడు వచ్చే వాయిస్ అంటే ఆయన లేరండి, ఊరు వెళ్ళారు, ఆదివారం ఎందుకు వెళ్ళామమ్మా, మరి ఊరుతారు నేను చెప్తే ఏంటారు ఏంటండి బాబు, వినకపోతే ఆ భక్తుడికి గడవదు, అలా ఉంటుంది అంతే. ఎందుకంటే కూరలను రుచులు మారిపోయి గిన్నెలను సొట్టలాడిపోయి పోనీ అంత రేంజ్ లేకపోతే ఏడుచుకుంటాం మూల కూర్చుని అడుబడికి ఎంత చెప్పి తిడతాడు కొడతాడు. నువ్వు ఎడక బాబు నీకు ఏం కావాలి చెప్పండి, అయిపోయింది కొట్టం. అంత బలహీనలేం కాదు. నేను చెప్పే సువార్త ఒకటే, మందిరం పట్ల ఆసక్తి లేక ఒంటరిగా సమాధుల తోటలోకి వెళ్ళిపోయిందండి. తెల్లవారుజామున 3ంటికి ఎప్పుడో అమ్మ చీకట్లో సమాధుల తోటలో సమాధులను తిరిగేస్తుంది మనిషి. నర పురుగు లేని వెలుతురు రాని ఆ చీకటి గడియలలో ఒక వ్యక్తి వచ్చి వెనక నిలబడ్డాడు. అమ్మా గుండాకి చచ్చిపోతా నాకు అంటాడు. సమాధుల తోటలో చిమ్మ చీకట్లో తెల్లరగట్ల 3ంటికి ఎవరు లేని చోట మెంటలో తిరిగేస్తుంది. వెనక నుంచి వచ్చి అమ్మా ఎవరిని వెతుకుతున్నావు అంటే చాలదేంటి, నేను కూడా అంతేగా. అలాంటిది ఏమీ లేవు. అయ్యా నువ్వు తోటమాలి అనుకుంటున్నా, నా ప్రభుని ఎవరు ఎత్తుకెళ్ళిపోయారు చెప్పు బాబు, నీ దండం పెడతానా అని చెప్తే ఆయన అంటాడు, చెప్తే ఏం చేస్తావు బిడ్డ, ఎత్తుకెళ్ళిపోతా నేను. సాధ్యమండి? 6 అడుగులు ఆజానుబాహుడు, 100-120 కేజీల గట్టి బరువున్న దేహం. పోనీ ఆ పిల్ల అనుమానం ప్రకారం ఇంకా పునరుద్ధానుడు అయ్యాడనే విశ్వాసం లేదు కనుక ఒకవేళ పార్థివ దేహం అనుకుంటే భౌతికాయం అనుకుంటే చనిపోయి 3 రోజులు అయిపోయింది కనుక తునమో పనమో బరువు పెరిగిపోయే పరిస్థితి. ఏమో హైట్ ఎంత, బలం ఎంత, ఆ మనిషి ఆకారం ఎంత, అప్పటికి చనిపోయి 3 ఎత్తుకెళ్ళిపోద్దండి ఇంటికి. సాధ్యమా? నేను మోయగలనా, నా వాళ్ళు అవుతుందే కాదు, పిచ్చి ప్రేమ అంతే. నా ప్రభు నాకు కావాలి, నా ప్రభు నేను కొంపలో ఉంటా కన్నా సమాధుల్లో పోతానంటే బయటికి వెళ్ళిపోయింది. దేవుని సన్నిధిలో మమకారం ఉన్నవాడు ఆరాటం అట్టు ఉంటుంది. మనకి 10ంటికి పెట్టినా గంటలే ఇది ఫీలింగ్ ఆశీర్వాదం మా మీద అనే టయానికి వెళ్ళిపోతే సరిపోద్ది అనుకుంటాడు. ఆయన గడప కమ్ముల యుద్ధ కాచుకొని కనిపెట్టుకుని వాడు ధన్యుడని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పనికి మళ్ళీ బోధలు విని, లేనిపోని సిద్ధాంతాలు విని, లేనిపోని కాలాల గురించిన మాటలు విని దేవుని సన్నిధికి దూరం కావద్దని, ఆరాధనలు పోగొట్టుకోవద్దని, మందిరాలకి దూరం కావద్దని, నీకు నీ బిడ్డలకి, నీకు నీ భార్యకి, నీకు నీ కుటుంబానికి దేవుని మందిరముతో ఉన్న అటాచ్మెంట్ తగ్గకూడదు, అంతకంతకు పెరగాలి, ప్రబలాలని దేవుని వాక్యం ద్వారా మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సమాజముగా కూడుకొనటం మానొద్దు. మందిరాల్లో కూడుకోకపోతే ఒక పేదవాడిపై నువ్వు ప్రేమ ఎలా చూపిస్తావు? బలహీన స్థితిలో ఉన్న వారి పట్ల నువ్వు సత్కార్యం ఎలా చేస్తావు? నానాటికి పతనమైపోదు ఆధ్యాత్మిక విలువలలో, చల్లారిపోతున్న క్రైస్తవ పరిస్థితులలో దేవుని కొరకు పెండ్లి కుమార్తె సంగమంగా నిలబట్టకు, దేవుని కొరకు శూర కార్యములు జరిగించుటకు ఒకరిని ఎలాగో పురికొల్పుతావు? నీ ఇంటికాడ నువ్వు ఉండి టీవీలో ఫేస్బుక్లో చూసుకుంటా. ఒకరిని పురికొల్పాలన్నా సంఘానికి రావాలిగా. ప్రజల సోఫాలో పడుకొని చికెన్ పకోడీ తినకుండా Praise the Lord, amen. అని చెప్పాడు. కానీ మొన్న కానీ ఇదే పాయింట్ ఇంకా బాగా చెప్పాడు. ఈ పాయింట్లను పోగేసుకొస్తాం, వీడికేం పాయింట్ పడదు. ఎందుకు వచ్చిన పనులండి ఇవి? ఈ దినాన దేవుని వాక్యం ద్వారా మీకు మనవి చేస్తున్నాను, దేవుని మందిరాలకి దూరం కాకండి, దేవుని మందిరాలకి దూరం కాకండి, సన్నిధిని మిస్ అవ్వకండి. ఒక దేశానికి మహారాజుగా జీవిస్తుండిన దశలో కూడా దావీదు గారికి కాస్త వాక్యం చదువుకోవటానికి ఒక ఇంట్లో రూమ్ ఉండదంటారా? మరి మీతో వచ్చిన సమస్య అయితే మౌనమే నాకు పడతలేదు. అదే ఒక రాజుగారు కదండి, తన పేరు మీద ఒక నగరాన్నే కట్టించుకున్నాడు. తనకు అంతఃపురం ఉంది కదా, ఏక్ నంబర్ కా ప్యాలెస్ హై ఉస్కా pass, he lived in a palace. అతనికి ఒక రూమ్ ఉండదండి వాక్యం చదువుకోవడానికి. 27వ కీర్తన 4వ వచనం ఏమంటాడు? యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, దాన్ని నేను వెతుకుచున్నాను. ఏంటా వరం? యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయములో ఆయనను ధ్యానించుటకు నా జీవిత కాలమంతా యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దిక్కు దివాను లేనుడు, కొంపాగను లేనుడు, దేశ దిమ్మనుడు కాదు. ఒక దేశానికి రాజు, తన పేరు మీద నగరాన్ని కట్టినోడు, దేవునికి సీయోను కొండను కానుకగా సమర్పించినోడు, చిన్ని దేశాన్ని మహాసామ్రాజ్యంగా విస్తరించినోడు, తన పేరు మీద నగరాన్ని కాదు, తనకు ఒక ప్యాలెస్ని కాదు, తనకు ఒక అందమైన గృహాన్ని కట్టుకున్నవాడు అంటున్నాడు.
నా జీవితకాలం అంతా మందిరంలో నివసించాలనుకుంటున్నాను. దేనికోసం అంటే ఆయన సన్నిధిని ధ్యానించాలి. ఆమేన్. రాజులు రమణక్కలు పరిగెత్తుకొస్తున్నారు దేవుని సన్నిధి కోసం. భూరాజులందరూ మహిమ తెచ్చడి మహిమ గల నగరము ఇది ఏ నూతన యెరూషలేం. ఏ నూతన యెరూషలేం అంటే ఏంటి? అపోస్తలులు ప్రవక్తలు కలగలిసిన ఒక నూతన పట్టణం ఏమిటి? అది కాదా సంఘపు అనుభవం అంటే? దేవుడు చెప్పింది అది కాదా ప్రకటన 21లో? కనుక దేవుని ప్రజలారా, దేవుని సేవకులారా, ప్రజలు దేవుని మందిరమునకు రావడం అనేది ఒక సార్వజనీనమైన చారిత్రాత్మకమైన అవసరం. పనికి మాలిన బోధలు సిద్ధాంతాలతో మందిరాలకి దేవుని సన్నిధికి ప్రజలను దూరం చేసే ప్రయత్నం వద్దని తప్పని, ఆ దినము సమీపించిన చూచిన కొలది మరీ ఎక్కువగా మనము సంఘాల్లో కూడుకోవాలని, అలా అయితేనే ప్రేమ చూపగలుగుతామని, అలా అయితేనే సత్కారాలు చేయగలుగుతామని, అలా అయితేనే ఒకరిని రేపగలుగుతాం, పురికొల్పగలుగుతామని. ఇదివరకు వలె కాక మరీ ఎక్కువగా అలాగూ కూడుకునే ప్రయత్నం చేయాలని దేవుని వాక్యం ద్వారా మీకు హెచ్చరిక చేస్తున్నాను. అంగీకరించిన వాళ్ళు ఆమేనండి.